నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ సార్. మనం అనుకున్నట్టు అయింది. నేను గత పాత వీడియోలోనే చెప్తా ఉన్నాను, ఇయర్స్ ఎవిడెన్స్ కాదు, దీనికి సంబంధించి డేటాబేస్ కలెక్ట్ చేయాలి, document, C C footage, in and out మొత్తం రికార్డెడ్గా ఉంటేనే స్టేట్మెంట్ ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు తొందరపడ్డారేమో, దీనివల్ల కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది అని చెప్తూనే వచ్చినాం. ఈరోజు సుప్రీంకోర్టులో అదే నిజమైంది. కాబట్టి ఏదైనా ఇది సెన్సిటివ్ ఇష్యూ, మతాలకు సంబంధించినటువంటి విషయం. ఏదో పొలిటికల్, ఇది ఆల్రెడీ పొలిటికల్గా మారుతుంది మారుతుంది కొట్టుకుంటానే ఉన్నా. దానికి తోడు సోషల్ మీడియాలో కానీ ప్రెస్ డిబేట్స్లో కానీ ఒక వ్యక్తిని కార్నర్ చేయడం వల్ల ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు వైసీపీ వాళ్ళకు ఛాన్స్ ఇచ్చినట్టు వాళ్ళు న్యాయ పోరాటం చేయడానికి కూడా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అన్నిటికీ సమాధానం చెప్పాల్సి.